హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ Padmaja, professional beautician Padmaja YDMT అండి ఛానల్ పేరు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది అడిగిన ప్రశ్నేనండి, మన లిప్ కింద వైట్ హెడ్స్ అయిపోతుంటాయి, అవి ఎలా క్లీన్ చేయాలని నన్ను అడుగుతున్నారు. వాటి కోసం ఇంకొకటి కూడా, ఇంకా రెండు టాపిక్ల కోసం కూడా అడిగారండి. మన చేతి ఫోల్డింగ్లోన మేడం ఇక్కడ చాలా బ్లాక్గా అయిపోతుంది, మరి నొస కూడా వస్తుంది అన్నారు. అలాగే మన కాలి ముడుకు వెనక భాగం అండి, మన కాలు ఫోల్డింగ్లోన అది చాలా మందికి డ్రై అయిపోతూ ఉంటది. ఇంకా నుస కూడా వస్తుంటదట. చాలా మంది అది చూపించారు కూడాను. అది గోకేయడం వల్ల అన్నమాట, గోకడం వల్ల చిన్న చిన్న కురుపులు కూడా అయిపోయి ఉన్నాయి. వీటి కోసం ఏం చేయాలని నన్ను అడిగారు. స్క్రబ్ యూజ్ చేయండి. ఈ స్క్రబ్ అనేది అనమాట ఇక్కడ ఈ పార్ట్లోన, ఈ మన చేతి ఫోల్డింగ్లోన, కాలు ముడుకు కింద భాగంలో కూడాను అప్లై చేసి ఒక 5 మినిట్స్ అయ్యాక స్మూత్గా వాటర్ తడి చేసి స్మూత్గా మర్దన చేయండి. మర్దన చేసి కాటన్తో క్లీన్ చేయండి. అలాగా కొద్ది రోజులు చేయండి. ఆ తర్వాత కూడా వదిలేకండి. కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈ పార్ట్ అనేది బ్లాక్ అనేది ఉండదండి, నీట్గా స్మూత్గా తయారవుతుంది. అలాగే ఇక్కడ కూడాను మర్దన చేసిన తర్వాత మన నేలు ఉంటుంది కదా, కొంచెం ప్రెస్ చేసి ఇలా తీయండి. తీస్తే ఆ వైట్ హెడ్స్ అనేవి వచ్చేస్తాయి. అలా మెయింటైన్ చేయండి, అలా వదిలేకండి. అప్పుడప్పుడైనా కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా చేస్తే బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ కూడా అవ్వు, ఈ బ్లాక్నెస్ అనేది కూడా ఉండదు. ఇంకొక మాట మీరు అనొచ్చు, మేడం ఈ స్క్రబ్ అన్నారు, ఏ స్క్రబ్ వాడాలి అని అనొచ్చు. మీకు VLCC ఉంటుందండి, ఫేస్ కూడా అప్లై చేయొచ్చు. అలాగే ఆక్సిగ్లో స్క్రబ్ అనేది దొరుకుతూ ఉంటాయి, మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. పపాయా ఉంటుంది. వీటిలో మీ చాయిస్ అది, ఏదైనా తీసేసుకోండి. ఎక్కువ మోతాదులో కావాలంటే వేరేవి కూడా ఉంటాయి, న్యాచురల్ ఉంటాయి, హెర్బల్ ఉంటాయి, ఫ్లవర్ ఇంకా డైమండ్ ఉంటుంది, ఫ్లవర్ బాగుంటుంది, అవి యూజ్ చేయండి, బాగానే ఉంటుంది. మన స్కిన్ అనేది స్మూత్గా మృదువుగా ఉంటుందండి. ఓకేనా? వీడియో చిన్న చిన్న మిస్టేక్లు ఏమైనా ఉంటే ఏమనుకోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.